శ్రీ లక్ష్మీదేవి నామావళి. మేలుకో నా తల్లి శ్రీలక్ష్మీదేవి, పూజించవేలాయే శ్రీలక్ష్మీదేవి, ధ్యానించవేలాయే శ్రీలక్ష్మీదేవి, ప్రార్థించవేలాయే శ్రీలక్ష్మీదేవి. నా తండ్రి దైవముతో శ్రీలక్ష్మీదేవి, నరసింహస్వామితో శ్రీలక్ష్మీదేవి, కటికాద్రివాసిని శ్రీలక్ష్మీదేవి, అమృతవలవల్లి శ్రీలక్ష్మీదేవి, ఓంకార రూపిణి శ్రీలక్ష్మీదేవి, నారాయణేశ్వరి శ్రీలక్ష్మీదేవి, నరసింహ హృదయని శ్రీలక్ష్మీదేవి, జగముల నిండిన శ్రీలక్ష్మీదేవి, బ్రహ్మాండమంతయును శ్రీలక్ష్మీదేవి. విశ్వంబు అంతయును వెలసిన నా తల్లి శ్రీలక్ష్మీదేవి, శ్రీ వెంకటేశ్వరుని హృదయేశ్వరమ్మ శ్రీలక్ష్మీదేవి, అలివేలు మంగమ్మ శ్రీలక్ష్మీదేవి, పద్మావతమ్మ శ్రీలక్ష్మీదేవి, ఆండాలు నా తల్లి శ్రీలక్ష్మీదేవి, గోదాదేవమ్మ నా తల్లి శ్రీలక్ష్మీదేవి, శ్రీదేవి తల్లెమ్మ శ్రీలక్ష్మీదేవి, గోమాత తల్లెమ్మ శ్రీలక్ష్మీదేవి, గంగమ్మ నా తల్లి శ్రీలక్ష్మీదేవి, పార్వతీ నా తల్లి శ్రీలక్ష్మీదేవి, నా తల్లి భవానీ నా తల్లి శ్రీలక్ష్మీదేవి, శ్రీ కనకదుర్గమ్మ శ్రీలక్ష్మీదేవి, భద్రకాళి శ్రీలక్ష్మీదేవి, నవకాళి నవశక్తి శ్రీలక్ష్మీదేవి, శక్తి స్వరూపిణి శ్రీలక్ష్మీదేవి.
సామాన్లు అన్నీ కడిగేశానండి. కడిగేసి ఇక్కడ ఆరబెట్టాను అనమాట. అవన్నీ నీళ్ళన్నీ పోయేంత వరకు. ఇవి మావి బోర్ నీళ్ళు కాబట్టి అంత తెల్లగా పేరుకుంటుందండి సామాన్లకు, ఆరాలి బాగా. ఇప్పుడు సింక్ క్లీన్ చేస్తున్నాను సామాన్లు కడిగిన తర్వాత. ఈ విధంగా డైలీ క్లీన్ చేసుకోవాలండి సింకు, లేకపోతే ఇదంతా తుప్పు పడుతుంది, నీట్గా ఉండదండి, బొద్దింకలు అందుకు వస్తాయి. నీళ్ళు పోసి ఇదంతా కడుగుతున్నానండి. రుద్దేశాను సబ్బుతో. ఇప్పుడు వాటర్ వేసి కడిగేస్తున్నాను. ఏమన్నా చెత్త అందుకు మనం లోపలికి పడిపోకుండా అది ఉంటుందండి ప్లేట్. ఆ ప్లేట్ తీసేసుకొని మనం క్లీన్ చేసుకోవాలి. సింకు క్లీన్ చేశాను కదండి. ఇంక ఇప్పుడు బట్టలు ఉన్నాయండి, ఇవన్నీ నేను ఉతికి ఆరేసాను. ఇవన్నీ ఆరాయి. వీటిని అన్నీ తీసి మడత పెట్టేద్దాం. ఇప్పుడు మడత పెట్టాలా. బట్టలన్నీ మడత పెడుతున్నానండి. నిన్న ఉతికాను బట్టలు, ఇవన్నీ ఇప్పుడు వచ్చేసి బట్టలు మడత పెడుతున్నాను. మళ్ళీ చిక్కుడుకాయ తాలింపు చేయాలి. చిక్కుడుకాయలు వలిచేసి వంట చేసేయాలి. ఆల్మోస్ట్ అలా అయిపోయినాయండి బట్టలు మడతేసేది.
అయిపోయాయండి బట్టలు మడతేసేది. ఇప్పుడు చిక్కుడుకాయలు ఒలుచుకొని వంట చేయాలా చూడండి. చిక్కుడుకాయలు ఒలిచేద్దాం. చిక్కుడుకాయలన్నీ ఒలిచేస్తున్నానండి. ఇట్లా తీసేస్తే సరిపోతాయి చిక్కుడుకాయలు. వీటికి నార ఉంటుంది అన్నమాట, ఆ నార తీసేయాలి. ఈ విధంగా నార తీసేసి ఒలిచేసాను చూడండి. బౌల్లో వేసాను చిక్కుడుకాయలన్నీ ఒలిచేసి. ఇప్పుడు వీటిని మనం కడిగి వంట చేసేయాలి. కడిగేస్తున్నానండి చిక్కుడుకాయల్ని. కడిగేసుకున్నాను. ఇప్పుడు చిక్కుడుకాయలు కడిగేసి స్టవ్ పైన పెట్టేశానండి. అవి ఉడుకుతూ ఉంటాయి. చిక్కుడుకాయలన్నీ ఉడికాయండి, మెత్తగా పట్టుకుంటే మెత్తగా ఉన్నాయి చూడండి. ఈ చిక్కుడుకాయ వాటర్ మనం చల్లారిన తర్వాత చెట్లకు కషాయం మాదిరి వేస్తే సరిపోతాయండి. వీటిలో కొన్ని ఇంకా ఒక టెన్ లీటర్స్ అట్లా వాటర్ కలుపుకొని బకెట్లో మనం చెట్లకు అందుకు విధంగా పోస్తే చెట్లు బాగా ఉంటాయండి. ఇప్పుడు చిక్కుడుకాయలు ఉడికాయి కదా, మనం అప్పుడు పోపు పెట్టేసుకుందాం. పోపులో చిక్కుడుకాయ ముక్కలన్నీ వేసేసానండి. ఇంకా ఇదంతా కలిపేసుకుంటే సరిపోతుంది. చిక్కుడుకాయ కూర అయిపోయిందండి. ఇంకా స్టవ్ కట్టేస్తున్నాం. చిక్కుడుకాయలు ఉడకబెట్టిన వాటర్ అంతా బకెట్ వాటర్లో కలిపేశానండి. ఈ విధంగా బకెట్ వాటర్లో కలిపేశాను. ఇవి చెట్లకు వేసేస్తాను ఇప్పుడు. వాటర్ అంతా చెట్లకు వేసేసానండి. అయిపోయింది, కంప్లీట్ అయిపోచేసాను. ఈ చెట్లకంతా వేసేసానండి వాటరు. పొనగంటి కూర చూడండి బాగా వేపుగా పెరిగింది. ఇది ఇక్కడ ఈ తొట్లో అందుకు ఈ తొట్లను పొనగంటి కూర అనమాట, బాగా వేపుగా పెరిగింది. ఇది వచ్చేసి గోరింటాకు చెట్టు అండి. ఇది వచ్చేసి శంఖపూల చెట్టు. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తున్నానండి. కస్టమర్ బ్లౌజు స్టిచ్చింగ్ చేస్తున్నాను. వాళ్ళు సాయంత్రానికి ఇవ్వమన్నారనమాట, అందుకొచ్చేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తున్నాను. అన్నం తినేసి వచ్చానండి. అన్నం తినేసి వచ్చి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇంకొకటి ఉందండి గ్రీన్ కలర్ది, అది కుట్టేయాలి స్టిచ్చింగ్ అనమాట.
జాకెట్ కంప్లీట్ అయ్యిందనమాట. ఇంకా ఇది కుట్టేస్తే అయిపోతుంది. ఇంకో జాకెట్ మొదలు పెట్టుకోవచ్చు బాగా. మోటార్ లేదండి మిషన్కి, తొక్కడమే. కంప్లీట్ అయింది అనమాట. ఇది బ్లౌజు వేరే కలర్ స్టిచ్చింగ్ చేయాలన్నమాట. వేరేదే ఉంది, ఇంకో బ్లౌజ్ ఇచ్చారు. ఈ బ్లౌజ్ అన్నమాట కటింగ్ చేసి పెట్టాను, ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ స్టార్టింగ్ చేశాను అనమాట. థ్రెడ్ ఎక్కించి ఇప్పుడు క్రాస్ పట్టీలు కుడుతున్నాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిందండి, స్టిచ్చింగ్ చేసేసాను. ఫస్ట్ ఇది అయిపోయింది కదండి. వీటికి హెమ్మింగ్స్ అందుకు దారాలు అందుకు పెట్టేశానండి, ఉక్సులు అందుకు. ఇంకా వీటికి పెట్టేయాలండి, హెమ్మింగ్ చేసేయాలి. ఇంకా చేయలేదు, హెమ్మింగ్ చేస్తాను. హెమ్మింగ్ చేసేసానండి. వీటికి ఉక్సులు కూడా పెట్టేశాను. అయిపోయిందండి. ఇంకా ఈ చీపురుతో ఇదంతా తుడిచేయాలి. ఇప్పుడు తుడిచేస్తున్నాను చీపురుతో. షాప్ అంతా క్లీన్ చేస్తున్నాను చీపురుతో. సరే అయితే ఉంటానండి, బాయ్.